లో ఉండే ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తున్నా ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎక్కడ జరిగినా వదిలిపెట్టం ఐఎం వెరీ క్లియర్ అలవాటైన వాళ్ళు ఎవరైనా ఉంటే అలవాట్లు మానుకోండి మానుకోకపోతే మాత్రం చాలా ఫర్మ్ గా ఉంటాం రెండోది గంజాయి మత్తులో లేకుంటే మద్యం మత్తులో ఇష్టానుసారంగా ఆడబిడ్డల పైన అత్యాచారాలు చేయడం నేరాలు చేయడం గంజాయి దాగి రోడ్డు మీద పడడం ఇవి చేస్తే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి మళ్లీ మళ్లీ వార్నింగ్ ఇస్తున్నా ఒకసారి చెప్పా రెండోసారి చెప్పా మూడోసారి చెప్పా రేపు ఏం చేయాలనో కఠినంగా వ్యవహరించి చూపిస్తాం హెచ్చరిక చేస్తున్నాం రాష్టంలో ప్రతి ఒక్కరికి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కి అందరికీ హెచ్చరిక చేస్తున్నాం అందుకే ఈరోజు జరిగిన నంద్యాలలో జరిగిన ఇన్సిడెంట్ గాని అదే మరి ఈస్ట్ గోదావరిలో శ్రీకాకుళం జరిగిన ఇన్సిడెంట్ గాని చాలా సర్వసభ్యం సమాజం చీకొట్టే సందర్భాలు ఇవి ఏంటంటే తొమ్మిది ఏడు సంవత్సరాల అమ్మాయి ముగ్గురు చేసిపోయి రేపు చేయడం ఏంటి అమ్మాయిని చంపేయడం ఏంటి వాళ్లు మైనర్స్ ఏంటి మైనర్స్ కూడా మారి తయారైపోయే పరిస్థితికి వచ్చారు వాళ్ళని కూడా చెడుదారిని పెట్టే పరిస్థితికి వచ్చారు ఇక్కడేంటి ఆరు నెలల అమ్మాయి ఏంటండి వాడు ఏంటి కొంచెమైనా సరే చిన్న పిల్లల్ని కూడా మరి హరాజ్ చేసే పరిస్థితికి వచ్చారంటే ఎంత దారుణం మనం ఆలోచించాలంటే వ్యవస్థ ఎంత భ్రష్టు పట్టింది ఎంత చెడిపోయింది మనసులు ఏ విధంగా కలుషితం అయిపోయినాయి ఎట్టు తయారయ్యారంటే ఒక ఉన్మాదుల మారిగా తయారయ్యే పరిస్థితికి వచ్చారు దీనికి కారణం గడిచిన ఐదు సంవత్సరాలు దీన్ని చాలా గట్టిగా వార్నింగ్ ఇస్తున్నా ఎవరికైనా ఇంకా మత్తుంటే మాత్రం షాక్ ట్రీట్మెంట్ తప్పదు మీకు బీ కేర్ఫుల్ అన్ దాట్ రీసర్వే లేదు నిలిపేశాం యూ స్టాప్ రీసర్వే స్పెషల్ కోర్టు పెట్టమన్నాను పది లక్షల రూపాయలు అక్కడ ఆర్థిక సహాయం చేయమన్నాను ఇక్కడ ఐదు లక్షల రూపాయలు ఆ అమ్మాయి పేరుతో చిన్నారు పేరుతో ఫిక్స్డ్ డిపాజిట్ చేయమన్నాను ఓపికను పరీక్షిస్తున్నారు కొంతమంది యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అందుకే మర్యాద చెప్తున్నా ఒకసారి చెప్తున్నా రెండోసారి చెప్తున్నా ఇంకా ఎట్లా జోల్ట్ ఇవ్వాలో ఎట్లా షాక్ ట్రీట్మెంట్ ఇవ్వాలి ఇస్తా కర్ర పెత్తనం కాదు ఎట్లా షాక్ ట్రీట్మెంట్ అంతే